హంద్రీనీవా ప్రాజెక్ట్ అయినా అయిందా? గాలేరు నగరి అయినా అయిందా? రాజధాని అయిందా? మనం తలెత్తుకొని చెప్పుకునేటట్టు ఇది మా రాజధాని అని పది సంవత్సరాలైందే, ఇప్పటికైనా సాధించుకోగలిగామా? మరి ఏమైంది? పది సంవత్సరాలుగా ఎక్కడ వేసిన గొంగలి అక్కడే, ఒక్క అడుగైనా ముందుకేసామా? ఈ పది సంవత్సరాలలో మనం ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేదు అంటే వాస్తవానికి మనం యాభై యాభై అడుగులు వెనక్కి వేసినట్టు. ఎందుకంటే మిగతా ప్రపంచమంతా వేగంగా ముందుకు దూసుకుపోతుంది, మనం మాత్రం ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉండడంతో మనం యాభై అడుగులు వెనక్కి వెళ్ళినట్టు. అది కాదా వాస్తవం? మనకంటూ చెప్పుకోదగ్గ ఒక్క అభివృద్ధి పనైనా జరిగిందా ఈ పది సంవత్సరాలలో? ఎందుకని ఎందుకని ఒకవైపేమో పాలకపక్షం, ఇంకో వైపేమో ప్రతిపక్షం, ఇద్దరిలో ఏ ఒక్కరైనా ప్రజల గురించి ఆలోచన చేశారా? ఈ పది సంవత్సరాలలో మనకు స్పెషల్ స్టేటస్ వచ్చి ఉంటే పది సంవత్సరాలు అయ్యుండు మనకు స్పెషల్ స్టేటస్ ప్రత్యేక హోదా వచ్చి, ప్రత్యేక హోదా పది సంవత్సరాలు వచ్చుంటే ఈ పాటికి ఎన్నో వేల కొద్ది పరిశ్రమలు వచ్చిండు. ఆ వేల కొద్ది పరిశ్రమలతో మన బిడ్డలకు లక్షలలో ఉద్యోగాలు వచ్చిండు. కానీ ఒక్కసారైనా ప్రతిపక్ష నాయకుడు గాని అటు పాలక పక్షం గాని ఒక్కసారైనా ఒక్క నిజమైన ఉద్యమమైనా మన ప్రతిపక్ష మన ప్రత్యేక హోదా గురించి చేశారా? ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఐదు సంవత్సరాలు ప్రత్యేక హోదా అంటే బీజేపీ పార్టీ లేదు, మేము అధికారం లేకొస్తే పది సంవత్సరాలు ప్రత్యేక హోదా ఇస్తామన్నారు. అన్నాడా లేదా? ఆ రోజు చంద్రబాబు గారు పదహైదు సంవత్సరాలు కావాలి అన్నాడు. ప్రత్యేక హోదా కోసమే బీజేపీతో పొత్తు పెట్టుకుంటున్నానన్నాడు. తీరా ముఖ్యమంత్రి అయ్యాడు, పొత్తు పెట్టుకున్నాడు. బీజేపీ మంత్రివర్గంలో వీళ్ళు కేబినెట్ ర్యాంకు మినిస్టర్లు కూడా తీసుకున్నారు. కానీ ప్రత్యేక హోదా ఏమైంది అంటే మళ్ళీ ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. మాట్లాడకపోగా ప్రత్యేక హోదా గురించి మాట్లాడే వాళ్ళు మాట్లాడిన వాళ్ళ మీద కేసులు పెట్టారు, జైళ్లు పెట్టారు. ఆ రోజు ప్రతిపక్ష నాయకుడు జగనన్న గారు, ప్రతిపక్ష నాయకుడిగా ఆ రోజు జగనన్న గారు నిరాహార దీక్షలు చేశారు. ఎంతగానో కొట్లాడాడు ప్రత్యేక హోదా ఏమైంది అని. ఆ రోజు జగనన్న గారు ప్రతిపక్ష నాయకుడిగా రండి మూకుమ్మడి రాజీనామాలు చేస్తాము అన్నాడు. మూకుమ్మడి రాజీనామాలు ఎంపీలందరూ రాజీనామాలు చేస్తే మనకు ప్రత్యేక హోదా ఎందుకు రాదో చూద్దాము అన్నాడు. తీరా ఎన్నికలు వచ్చాయి, జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. జగనన్న గారు ముఖ్యమంత్రి అయినాక మళ్ళా ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి ఒక్క నిజమైన ఉద్యమమైనా చేశాడా? ఎందుకని?
ఎందుకని? స్వలాభం కోసము ప్రజలను మొత్తము తాకట్టు పెట్టారు. ఒకవైపు ప్రతిపక్ష నాయకుడైన చంద్రబాబు గారైనా, ఇటు పాలక పక్షంలో జగనన్న గారైనా ఒక్కరు కూడా బీజేపీని ఎదిరించరు. ఈరోజు ఇద్దరు బీజేపీకి వంగి వంగి సలాములు చేస్తున్నారు. మొన్న చంద్రబాబు గారు వెళ్ళారు, ఆయన వంగి వంగి సలాములు చేశాడు, ఆయన సాష్టాంగపడ్డాడు. నిన్న మళ్ళీ జగనన్న గారు వెళ్ళారు, ఆయనైనా ఏమైనా చేస్తారా అంటే ఆయన ఏం చేశాడు, ఒక పేపర్ ముక్క పెట్టొచ్చారు. ఓ పేపర్ ముక్కతో మనకు ప్రత్యేక హోదా వచ్చేస్తుందా? పది సంవత్సరాలుగా ఎన్ని పేపర్ ముక్కలు పెట్టాలి సార్ అని అడుగుతున్నాం. పది సంవత్సరాలుగా పేపర్ ముక్కతోనే ప్రత్యేక హోదా వస్తే మరి ఇంతవరకు ఎందుకు రాలేదు? మరి పేపర్ ముక్కతోనే మీకు హోదా తెచ్చే దమ్ము ధైర్యము ఉంటే ఈ పాటికి ఎప్పుడో వచ్చేసి ఉండాలి కదా. మరి అది కాదు అని తెలిసినప్పుడు ఈ రోజుటికైనా కూడా ఒక్క ధర్నా అయినా చేస్తున్నారా? ఒక్కసారైనా బీజేపీని నిలదీస్తున్నారా? మీరు పులి సింహము అంటారు కదా, మరి బీజేపీని ఎందుకు ఎదిరించలేదు? ఏది విప్పండి బీజేపీ మీద పంజా, ఏది ఎదిరించండి బీజేపీని. ఒక్కసారంటే ఒక్కసారైనా ప్రత్యేక హోదా గురించి మాట్లాడలేదు. మొత్తం ప్రత్యేక హోదా అన్న అంశాన్ని తుడిచేసినట్టు చేసేశారు. పోనీ ప్రత్యేక హోదా రాలేదు, పోనీ పాల పోలవరం ప్రాజెక్ట్ అయినా వస్తే ఇరవై లక్షల ఎకరాలకు నీళ్లు వచ్చేవి. పోనీ అదైనా వచ్చిందా అంటే అది రాలేదు. పోనీ రాజధాని వచ్చిందా అంటే అది రాలేదు. చంద్రబాబు గారేమో రాజధాని విజయవాడ అంటారు, అమరావతి అంటారు, సింగపూర్ ను చూపిస్తారు, త్రీ డి గ్రాఫిక్స్ లో మొత్తం అంతా అయిపోయినట్టే చూపించారు. కానీ ఐదు సంవత్సరాలలో ఆయన కట్టలేదు రాజధాని. తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ఈయనకు ఒకటి సరిపోలేదు, మూడు రాజధానీలు అన్నారు, మూడు రాజధానీలు అన్నారు. మొత్తం కన్ఫ్యూజనే. పోనీ ఒకటైనా రాజధాని మనకు తయారైందా అంటే ఒక్క రాజధాని కూడా లేదు. మనము తలెత్తుకొని ఈ రోజు ఇదిగో మా రాజధాని అని చెప్పుకునేటట్టు ఒక్క ప్రాంతమైనా ఉందా? మనకు లేదు అంటే ఈ పాపం ఎవరిది? అటు పాలక పక్షం అటు ప్రతిపక్షానిది కాదా? మనకు బీజేపీ పార్టీ ఈ పది సంవత్సరాలలో ఒక్క మేలైనా చేసిందా? ఒక్క వాగ్దానమైనా నిలబెట్టుకుందా? ఒక్క వాగ్దానము నిలబెట్టుకోలేదు, ఒక్క హామీని నెరవేర్చలేదు.